నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు సౌదీ అరేబియా ప్రతిష్టాత్మకంగా చేపడుతూ ఉన్న రైల్వే ప్రాజెక్టు ఏదైతే ఉందో దానికి సంబంధించి అధికారులు సమావేశం నిర్వహించారు. కువైట్ మరియు సౌదీ అరేబియా మధ్య రైల్వే లింకు ప్రాజెక్టును ప్రారంభించడానికి వాస్తవ కార్యకలాపాలు ఈ సంవత్సరం చివరిలోగా లేదా వచ్చే ఏడాది ప్రారంభంలో తాజాగా మళ్లీ ప్రారంభమవుతాయని చెప్పి అధికారులు భావిస్తూ ఉన్నారు. కువైట్ మరియు సౌదీ రాజధాని రియాద్ మధ్య దూరం దాదాపు ఏడు వందల కిలోమీటర్లు. రెండు దేశాలను కలిపే రైల్వే ప్రాజెక్టు పూర్తయిన తర్వాత కువైట్ నుంచి రియాద్ లేదా వైస్ వెర్సా దూరం సుమారుగా ఉంటుందని భావిస్తూ ఉన్నారు. అలాగే ప్రయాణ సమయం ఏదైతే ఉందో రెండు నుంచి మూడు గంటల వరకు ఉంటుందని చెప్పేసి, అలాగే ఈ యొక్క రైల్వే ప్రాజెక్టులో అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి అత్యంత వేగవంతమైన రైళ్లను, ట్రైన్స్ అయితే నడపనున్నారు. రాబోయే రోజుల్లో కువైట్ మరియు సౌదీ మధ్య కేవలం రోడ్డు మార్గాలు, వాయు మార్గాలు మాత్రమే ఉంటే ప్రస్తుతానికి పోర్ట్ల ద్వారా ప్రయాణిస్తూ ఉంటే, ఈ యొక్క రైల్వే లింక్ ప్రాజెక్టు ఏదైతే కువైట్ మరియు కువైట్ మరియు సౌదీ అరేబియా మధ్య రైళ్లు తిరిగితే గాని రవాణా సరుకులకు గాని అలాగే ప్రయాణికులు గాని మక్కాకు వెళుతూ ఉన్న ఎవరైతే కువైట్ లో ఉన్న ప్రజలు ఉన్నారో వాళ్ళు వెళ్లి తిరిగి రావడానికి కానీ ఈ యొక్క రైల్వే ప్రాజెక్టు చాలా అవసరమని చెప్పి కువైట్ మరియు సౌదీ అరేబియా దేశాలు భావిస్తూ ఉన్నాయి. మరి దీనిపైన తుది నిర్ణయం వచ్చే ఏడాది ప్రారంభంలోనో ఈ ఏడాది చివరిలోనో తీసుకోనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.